నమస్తే. మా నాన్నగారు వ్యాసాంజలి గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. నాకు నచ్చిన గురువు వ్యాస సంకలనం, అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం తర్వాత వెలువరిస్తున్నటువంటి వ్యాస సంకలనం మా నాన్నగారు. నాన్న యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి, నాన్నను మనం ఈ సాహిత్య ప్రపంచంలో నిలబెట్టడానికి చేస్తున్నటువంటి వినూత్న ప్రయత్నం ఇది. సృష్టిలో ప్రతి మనిషికి తన తండ్రి కథానాయకుడు. కన్న తండ్రి జీవితంలో కనిపించని తెర వెనుక కష్టాల కథలెన్నో ఉంటాయి. కన్న తండ్రి కన్నీటికి వెలకట్టలేని వ్యధలు ఎన్నో ఉంటాయి. బాపు మోస్తున్న భారాన్ని భరించలేని పరిస్థితులు ఎన్నో ఉంటాయి. లోపల గంభీర సముద్రాన్ని మోస్తూ కుటుంబానికి మేలి ముత్యాలను తీసుకొచ్చి ఇచ్చేటువంటి వ్యక్తి నాయన. కుటుంబ సభ్యుల కోసం ఎన్నో కన్నీళ్లను దిగమింగుకుంటాడు నాన్న. కన్న తండ్రి గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పడం లక్ష్యంగా వెలువరిస్తున్నటువంటి వ్యాస సంకలనం వ్యాసాంజలి పేరుతో, మా నాన్నగారు పేరుతో వెలువరించుకోవడం జరుగుతున్నది. ఇందులో చాలామంది ఎలా రాయాలండి, ఏ వయసు వాళ్ళు రాయాలి, రాసే విధానం చెప్పమని అడుగుతున్నారు. వారి సందేహాల నివృత్తి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. మీరు వెంటనే రాయాలి అనుకున్నప్పుడు ఈ వీడియో చూస్తే మీకు ఎలా రాయాలి, ఎంత రాయాలి, ఏమి రాయాలి అనే అన్ని సందేహాలు నివృత్తి అవుతాయి. ముందుగా వ్యాసం అచ్చులో మూడు పేజీలకు మించరాదు అని మనం చెప్పుకున్నాం. అచ్చులో మూడు పేజీలు అంటే అది సుమారు చేతి రాతలో ఐదు పేజీల వరకు ఉండవచ్చు. అంటే ఏ ఫోర్ సైజ్ పేపర్ ఉంటుంది కదా, అంటే మీరు చేతి రాతలో రాస్తే అది ఒక ఐదు నుంచి ఆరు పేజీలు రాస్తే అది అచ్చులో మూడు పేజీలకు వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఐదు పేజీలు రాయాలి అంటే నాన్నగారి యొక్క జీవితం మొత్తాన్ని సమగ్రంగా మీరు తడమాల్సి ఉంటుంది. నాన్న యొక్క వ్యక్తిత్వాన్ని మొత్తం స్పృశించాల్సి ఉంటుంది. కొంతమంది నాన్న సృష్టిలో చాలా గొప్పవాడు, నాన్న పాత్ర చాలా గొప్పది అని ఇట్లా జనరలైజ్ చేసి రాస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే మీ నాన్న గురించి రాయండి. ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, మడత చంద్రమౌళి గారు మా నాన్నగారు, మా నాన్నగారు గొప్ప విద్వాంసుడు అని నేను రాసుకుంటాను. అంటే పేరు ఉటంకించవచ్చు. ఆయన గొప్పవాడు అనగానే సరిపోదు. ఏ విశేషణాలు అయితే మనం వాడామో, ఎందువల్ల గొప్పవాడు, ఏ సందర్భంలో గొప్పవాడు, ఆయన మన జీవితంలో నేర్పించినటువంటి పాఠాలేంటి, ఆయన ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాడు, మనల్ని ఎలా పెంచాడు, ఈ సమాజంలో ఒక విలువ కలిగినటువంటి పౌరుడిగా మనల్ని ఎలా తీర్చిదిద్దాడు, తన మాటల ద్వారా, తన చేతల ద్వారా, చేష్టల ద్వారా, తన కంటి చూపు ద్వారా మనకు ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి పాఠాలు నేర్పించాడు, ఇవి రాయాలి. మీ పేరు రాయవచ్చు, ఊరు రాయవచ్చు, పాత్రల పేర్లు రాయవచ్చు. అయితే ఇక్కడ ఇంకో మాట ఏమిటంటే కుల, మత, వర్ణ, వర్గ విచక్షణకు తావుండకూడదు. అంటే విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి స్టేట్మెంట్స్ కానీ, ఏ విధమైనటువంటి వ్యక్తిగత దూషణ భూషణలు కానీ ఇలాంటివి ఉండకుండా జాగ్రత్త పడండి. వ్యాసము సృజనాత్మకంగా ఉండాలి. అంటే చదువరులకు చదివించే విధంగా ఉండాలి. ఇలా మొదటి పేరాగ్రాఫ్ ఎత్తుగడ మొదలు పెట్టగానే అరే భలే ఉందే చదువుదాం అని అనిపించే విధంగా ఉండాలి. పాఠకుడికి మన వ్యక్తిగత ఘోష ఏదో మన కంఠశోష చెప్పుకున్నట్టు కాకుండా చదివించే విధంగా ఉండే, అంటే అలాంటి పదజాలం వాడాలి, అలాంటి పదాలు వాడాలి. ఇది గమనంలో ఉంచుకుందాం. దీనివల్ల ఏంటంటే సృష్టిలో కన్నతండ్రి గొప్పతనాన్ని చెప్పడం, అంటే మానవత్వాన్ని పెంచే విధంగా ఉండాలి. చివరిగా అంటే మనకు మంచి నాన్నలు కావాలి. ఎందుకంటే ఎవరో అన్నారు సృష్టిలో అమ్మను ఎవరినైనా అమ్మ అని పిలవచ్చు, కానీ ఒక నాన్న, మన నాన్నను కన్న తండ్రిని మాత్రమే నాన్న అని పిలుస్తాం. అది వేరే వాళ్ళ నాన్న అని పిలిచే అవకాశం లేదు. అంటే మానవత్వపు విలువలు మన కుటుంబ సంబంధాలలో ఎలా ఉంటాయి, దానికి తండ్రి ఎలా పాటుపడుతుంటాడు, ఎలా రక్షణ కవచంలా మనకు ఉంటాడు అనే విషయాన్ని మనం పెంచడానికి, ఆ మానవత్వపు విలువల్ని పెంచడానికి లక్ష్యంగా ఈ వ్యాసం అనేది ఉండాలి. ఎందుకంటే తండ్రి మన కుటుంబానికి పునాది రాయి వంటి వాడు. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇందులో కల్పితాలు ఉండకూడదు. అంటే నాన్న ఎప్పుడో ఏదో జరిగిన సంఘటన చెప్తాడు, చెప్తే దాన్ని మనం ఊహించుకోవడంలో అది చిన్నప్పుడో, మన మధ్య వయసులోనో, మనకు పెళ్ళైన తర్వాతనో, ఆయన చివరి దశలోనో ఎప్పుడో ఏదో జరిగిందని చెప్తాడు. దాంట్లో మనకు వాస్తవాలు తెలిసి ఉండకపోవచ్చు, అది నిజమెంతో అబద్ధమెంతో మనకు తెలియదు. దాన్ని తీసుకొని దాన్ని ఆసరాగా చేసుకొని రాస్తే ఏమవుతుందంటే మనకు పూర్తి సమాచారం లేకుండా రాసినట్టు అవుతుంది. ఎప్పుడు కూడా వ్యాసము పరిశీలనాత్మకంగా, పరిశోధనాత్మకంగా, సమగ్రంగా, వాస్తవికంగా ఉండాలి. అందులో అసలు కల్పితాలు ఇలా జరిగి ఉండేదట అనేది కాదు. ఇక్కడ ఎన్నో వ్యాసాలు మనం చూసి ఉన్నాం, సాహిత్యంలో ఎన్నో వ్యాసాలు, గొప్ప గొప్ప వ్యాసాలు మనం చదివి ఉన్నాం. నాకు కావాల్సింది ఏంటంటే మనం ఎన్నో పాత్రలను గురించి మాట్లాడాం, కానీ మన తండ్రి గురించి ఎప్పుడూ మాట్లాడి ఉండం. అలాంటి అవకాశాలు మనకు చాలా తక్కువగా వస్తాయి. ఇది మనందరికీ ఒక సువర్ణ అవకాశం. మన తండ్రి గురించి ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు స్నేహితుల ముందర మా నాన్న చాలా గొప్పవాడు తెలుసా అని చాలా మాట్లాడుతుంటాం. మాట్లాడడం కాదు, ఈ వ్యాసం అంటే అచ్చులో రాసినటువంటి మూడు పేజీల వ్యాసం చూస్తే నాన్నగారి జీవితం మొత్తం ప్రతిబింబించాలి దాంట్లో. అందుకోసమని జాగ్రత్తగా నాన్న జీవితాన్ని విశ్లేషిస్తూ <clears throat> ఆయన ప్రతి దశలో ఎట్లా మసులుకుంటూ వచ్చినాడు అనేది ఉండాలి. అంతేగాని ఎక్కడ కల్పితపు వాక్యాలు ఉండకూడదు.
యథార్థ సంఘటన నేపథ్యంలో మాత్రమే ఉండాలి. తర్వాత ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల వారు, ప్రపంచవ్యాప్తంగా విదేశాలలో ఉన్నటువంటి తెలుగువారు ఎవరైనా రాయవచ్చు. కావలసింది మనం నాన్నని తెలుగు సాహిత్యంలో మన నాన్నని నిలబెట్టాలి. మనం ఎందరి గురించో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇది మన నాన్నని <clears throat> నిలబెట్టుకునేటువంటి అవకాశం, మన నాన్నని గుర్తు చేసుకునేటువంటి అవకాశం, మన నాన్న గొప్పతనాన్ని ప్రపంచానికి చూపించేటువంటి అవకాశం. తర్వాత ఏ వయస్సు, మొన్న ఎవరో ఫోన్ చేశారు, ఏ వయస్సు వాళ్ళు రాయవచ్చండి, నేను రాయవచ్చునా, నాకు అరవై ఐదు సంవత్సరాలండి అని అడిగారు. ఎవరైనా రాయవచ్చు, ఆ వయస్సు నిమిత్తం లేదు. అయితే విద్యార్థులు కాకుండా కాస్త ఒక పాతిక సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళు రాస్తే నాన్నను అర్థం చేసుకోవడానికి అవకాశం బాగా ఉంటుందనేది నా ఆలోచన, నా ఉద్దేశం. అందుకే పాతిక సంవత్సరాల పైబడి ఇంకెవరైనా రాయవచ్చు, ఇక ఏ వయస్సు వారైనా రాయవచ్చు. ఎందుకంటే నాన్నను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే నా ఉద్దేశం ప్రకారం మనం నాన్నలమ అయితే తప్ప, మనం అమ్మలమైతే తప్ప నాన్న జీవితాన్ని అర్థం చేసుకోవడం అనేది అంత తేలికైన విషయం కాదు. పాతికేళ్ల కుర్రాడికి నాన్న పూర్తిగా అర్థమవుతాడు అని నేనైతే అనుకోను. కాబట్టి ఇది వాస్తవ సంఘటనల నేపథ్యంలో ఉండాలి, కల్పితాలు ఉండకూడదు. ఏ వయసు వారైనా రాయాలి, సృజనాత్మకంగా ఉండాలి, అచ్చులో మూడు పేజీలకు మించకుండా ఉండాలి, వ్యక్ నాన్న వ్యక్తిత్వాన్ని నిలబెట్టే విధంగా ఉండాలి. నాకు మీరు రాసి, కొంతమంది రాసి అట్లాగే ఫోటో తీసి పంపిస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అట్లా పంపించకూడదండి. దయచేసి మంచి చేతి రాతతో మీరు నిజంగా ముత్యాల వంటి అక్షరాలుంటే అది స్కాన్ చేసి ఉండాలి. నాకు వాట్సాప్ అట్లా పంపొచ్చు, page number one two three four five అట్లా వేయాలి. లేదా డీటీపీ చేయించి డీటీపీని నాకు పీడిఎఫ్ రూపంలో పంపించాల్సి ఉంటుంది. నా చిరునామా కూడా ఆ కార్డు మీరు చూసి ఉంటారు, ఆ చిరునామాకు ఇంటి అడ్రస్కు మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు బై పోస్ట్ ద్వారా పంపిస్తే. నేను మెయిల్ అడ్రస్ కూడా doctor Madatha Bhaskar at Gmail dot com mail address కూడా ఉంటుంది. మెయిల్ కూడా చేయొచ్చు, వాట్సాప్ పంపించవచ్చు, పోస్ట్ చేయొచ్చు, స్వయంగా కూడా మీరు వచ్చి ఇవ్వచ్చు. చివరిగా ఏంటంటే నా ప్రయత్నం సృష్టిలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి గురించి అమ్మకు ప్రేమతో బృహత్ లేఖ సంకలనములో గొప్పగా రాసుకున్నాం. గురువు గారి గురించి నాకు నచ్చిన గురువు అనేటువంటి వ్యాస సంకలనంలో అద్భుతంగా రాసుకున్నాం. ఇప్పుడు తండ్రి గురించి రాసుకోవాల్సినటువంటి తరుణం వచ్చేసింది. కాబట్టి ఆలస్యం చేయకుండా రాయండి. చివరగా ఒక విషయం ఏంటంటే, మీకు నాకు నచ్చిన గురువు వ్యాస సంకలనం కనుక మీ దగ్గర ఉంటే, అది నా మొదటి ప్రయత్నం, చాలా అద్భుతంగా వచ్చింది. అద్భుతంగా తెలుగు ఉపాధ్యాయులైనటువంటి వాళ్ళు, తెలుగు సాహిత్యములో ప్రతిభావంతులైనటువంటి పండితులైనటువంటి వాళ్ళు రాసిన వ్యాసాల సంకలనం అది. మీ దగ్గర నాకు నచ్చిన గురువు వ్యాస సంకలనం కనుక ఉంటే సరిగ్గా అది వ్యాస సంకలనం అని పెట్టుకున్నాం, ఇది వ్యాసాంజలి అని పెట్టుకున్నాం.
ఆ పుస్తకం కనుక మీరు చూసినట్లయితే మీరు వ్యాసం రాయడం అనే పని చాలా తేలికవుతుంది. కాబట్టి ఈ నాకు నచ్చిన గురువును ఈ పుస్తకాన్ని చూసే ప్రయత్నం చేయండి. అది చూస్తే మీకు అదొక కరదీపికలా మీ ముందుంటుంది. దాన్ని బట్టి మీరు ఈ వ్యాసాన్ని అద్భుతంగా రాయవచ్చు. మరి చివరి తేదీ సెప్టెంబర్ పదిహేను అనుకున్నాం. కొంతమంది కొంచెం సమయం విషయంలో కొంచెం మాకు గడువు ఇవ్వండి దయచేసి అని అడుగుతున్నారు. అది కూడా నేను పరిశీలిస్తాను. ఏమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ నేను తర్వాత చెప్తాను. ధన్యవాదాలండి అందరికీ. శుభాకాంక్షలు, అభినందనలు.